మనకు వడ్డించబడుతున్న పదార్థం పేరు తాగి మత్తులై తూలే పదార్థం కాదు, తిని బలిసి రోగాలతో నాశనం అయిపోయే పాపిష్టి తిండి కాదు, ఆరోగ్యాలు నాశనం చేసుకునే రోడ్డు పక్కన పదార్థాలు కాదు, సంపన్నుల వర్గాలకు మాత్రమే పరిమితమైన ఖరీదైన పదార్థాలు కాదు, పేదవారికి దిక్కు లేక తీసుకునే కలుషిత ఆహారం కాదు. ఇది పాపిని పరిశుద్ధుడిగా మార్చగలిగేదే, ఇది కడగగలిగేదే, ఇది కొనగలిగింది, ఇది కాపాడగలిగింది, ఇది నీ పక్షముగా విజ్ఞాపన చేయుచున్నది. నాశనమైన గుడ్డలో నుండి సీయోను కొండ మీదకి చేర్చగలుగుతున్న ఒక మహాప్రపంచనమైన శక్తి ప్రభుయేసు క్రీస్తు రక్తమని మీకు మనవి చేస్తున్నాను. ఆనందంగా యేసు రక్తానికి బాబు మనకిచ్చిన దాన్ని బట్టి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నేను సరిగ్గా అనలేకపోతున్నాను కానీ తమ్ముడా ఏడి యేసు రక్తం మనల్ని కొన్నది, మనల్ని కడిగింది, మనల్ని కాపాడుతున్నది అనే ముచ్చట నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. కానీ సేవకు వచ్చాక తెలిసింది ఆ రక్తం మన పక్షంగా ప్రార్థన కూడా చేస్తుందని. బిత్తరపోయాను, అని ఆశ్చర్యపడ్డాను. ఆయన ఎంత గట్టిగా చెప్పాడంటే ఆ మాట, హేబేలు రక్తమే భూమి లోపల పొరలోంచి మొర్ర పెట్టగలిగితే న్యాయం జరిగేదాకా. హేబేలు రక్తము కంటే మరి శ్రేష్టముగా పలకగలిగిన ప్రోక్షణ రక్తం కిందికి మీరు ఇప్పుడు వచ్చారు. ఆమేన్, హల్లెలూయా. నేను చెప్పింది హెబ్రీ 12:22 నుంచి 24 మధ్యలో ఉంటుంది. స్తోత్రం చెప్పండి. చెప్పండి మంచిగా. హేబేలు రక్తము నేల లోపల నుంచి మొర్ర పెడితే, పోరాడితే దేవుడు దిగి వచ్చాడు, సింహాసనం కదిలింది, న్యాయం జరిగింది. అంతకంటే శ్రేష్టముగా పలకగలిగిన యేసు రక్తం కిందికి మీరు వచ్చేసారన్నాడు. నేను ప్రార్థన చేస్తేనే నీకు ఆశీర్వాదం అయితే డైరెక్ట్గా యేసు రక్తమే నీకోసం ప్రార్థన చేస్తే ఎట్టుంటుంది నాన్న? నీకు అర్థమవక ఎవరి దగ్గరికి వెళ్ళి 100 రూపాయలు ఇచ్చి సీసా కొనుక్కున్నావు కానీ అది పూసుకుంటే పని అవ్వదు. అది పూసుకునే రక్తం కాదు, అది ప్రోక్షణ రక్తం. When the blood of Jesus being sprinkled on you by the Spirit, that's it. You can be blessed like anything. యేసు క్రీస్తు రక్తము దేవుని ఆత్మ నీ మీద ప్రోక్షించినప్పుడు, వెన్నెల రాత్రి ఆరు బయట పడుకున్నటువంటి కుర్రవాళ్ళు పరిగెడుతున్న నక్షత్రాలు చూసి ఇది నాది, అది నాది అంటే ఒకడు ఉన్నాడట. రేపు మధ్యాహ్నం 12 గంటలకు వచ్చే సూర్యుడు నా నక్షత్రం అన్నాడు. వీడెవడరా టేస్ట్లెస్ ఫెలో, పిండి ఆరబోసినట్లుగా నిన్నల రాత్రి ఏదో ఒక నక్షత్రం కోరుకోవాలి, పట్టపక్కలు మిట్ట మధ్యాహ్నం చూడడానికి వీలు కానీ సూర్యుని కోరుకుంటాడు ఎవడరా? ఏమిట్రా నీ గొప్ప నీ నక్షత్రం నువ్వును, సూర్యుడే నా పట్టయితే మీ చుక్కలునే నా కుక్కలే అన్నాడంట. ఎందుకన్నాడు? అన్ని గెలిచినా ఇంత వెళ్తూ వస్తలేదు కదా అన్న ఫీలింగ్. నేను చెప్పే సువార్త అదే. అసలు ఒక్కడు కరెక్ట్ మనకు ఉంటే బియ్యానికి ప్రార్థన, కూరగాయలకు ప్రార్థన, మోకాళ్ళ నొప్పుకో ప్రార్థన, తలనొప్పుకో ప్రార్థన, తుల్లిపళ్ళు లేచిపోతే ఒక ప్రార్థన, నిద్ర పట్టకపోతే ప్రార్థన, ఎందుకురా?
ఒకటే పరిష్కారం, యేసు రక్తం. అనొచ్చుగా, అనొచ్చుగా. ఒకడేమో మట్టి తెచ్చుకుంటాడు, ఒకడేమో నీళ్లు తెచ్చుకుంటాడు, ఒకడేమో నూనె తెచ్చుకుంటాడు, ఒకడేమో కర్చీఫ్ తెచ్చుకుంటాడు, ఒకడు సాపు తెచ్చుకుంటాడు. ఆ నెత్తి మీద యేసు రక్తం ఉంటే దరిద్రం పోద్ది. ఇవన్నీ తెచ్చుకుంటే ఉపకారం ఏముంది? విషయం అర్థమైన వాళ్ళకి స్తోత్రం చెప్పండి.
ఉచితముగా మీకు వడ్డించబడుతున్న పదార్థములేమనగా రక్షణ అనండి, విమోచన, స్వస్థత, విడుదల, పరలోకముతో సంధి, తండ్రితో సమాధానం, విజయవంతమైన జీవితం, సాతాను నిరాయుధునిగా మార్చటం, దేవుని వద్దకు వెళ్ళడానికి అడ్డమేమ లేకుండా చేయటం, ఇలాంటి కుప్పలు తెప్పలు వడ్డించాడు ఇస్తరేసి.